ఆ సమయంలో నువ్వు శవంగా ఉన్నప్పుడు, అలాగే నువ్వు భయాందోళన గురి అయినప్పుడు, నిన్ను తిట్టినా కొట్టినా ఏదైనా అవమానపరిచినా ఇస్తారు, నిన్ను పొగిడినా ప్రశంసించినా రకరకాలుగా చేసినప్పుడు వీడికి తగిన శాస్త్రం తగిలింది అంటారు. తిట్టారు. ఆ తిట్టి ఎవరు కట్టా అన్నారు? ఎవరికి? శరీరాన్ని తిడితే శరీరాన్ని రెస్పాన్స్ ఇస్తుందా? ఎవరు? శరీరంతో కూడా మనసు రెస్పాన్స్ ఇస్తుంది అంతే కదా. తిడితే బాధపడేది ఏది? నేను బాధపడుతున్నాను, శరీరం ఉంది కదా, పంచభూతాలు అనవు కదా, రాళ్ళు రప్పలు అనవు కదా, నిద్రాకాలం మెలకువలు అనవు కదా, కానీ మనసు ఉంటుంది. అంటే మనసుకి బుద్ధికి చిత్తానికి అహంకారంతో ఉన్న దానికి అది కూడా జీవరూపమే, జీవాత్మ రూపంగా ఉంది, ఆత్మ చైతన్యమే. ఆత్మ చైతన్యమే దేహభావంతో తన అలవాటు పడ్డప్పుడు దాన్ని దృష్టితో చేసినప్పుడు మనసు అన్నారు. మనసు అంటే ప్రత్యేకించలేదు. ఆ విధంగా ఎప్పుడైతే తాను చేస్తున్నాడో అప్పుడు చనిపోయింది ఏమిటి? నన్ను కొట్టారు, కానీ అలాగే కొట్టాలరా, తిట్టేసేద్దాంరా, చంపేద్దాంరా అంటారు. అయితే వాడు అలాగే చావాలి అంటే నువ్వే చావాలి, తిట్టేవాళ్ళు నువ్వు చావు, ఇంట్లో వెళ్ళిపో అని రకరకాల బాధ పెడితే అప్పుడు నీవు అనే పదం దేనికి చెందింది? నేనున్నాననే అనుభవంలోని చిత్ పదార్థానికి వచ్చిందా, సత్ పదార్థానికి వచ్చిందా, ఆనంద పదార్థానికి వచ్చిందా స్వరూపంగా, మౌన పదార్థానికి వచ్చిందా స్వరూపంగా, పరిపూర్ణ పదార్థానికి వచ్చిందా స్వభావంగా? స్వేచ్ఛగా ఉన్న నీకు స్వేచ్ఛగా ఉన్న స్వతంత్రమైన సహజ స్వేచ్ఛకు వచ్చిందా? అంటే తిట్టింది ఎవరు? నేను ఉన్నాను. నేనంటే నీవు ఉన్నావు, వీడిని తిట్టేయరా, చంపేయండి, దరిద్రుడు కొంపలోంచి పోతే బాగుంటారు రకరకాలుగా నిన్ను అంటాడు. అక్కడ నిన్ను వాడేమిటి? అక్కడ నేను ఉన్నాను నేను తిట్టాడా? దేహరూపంగా తిట్టాడా? దేహరూపంగా తిడితే దేహం మాట్లాడదుగా, మనసు వచ్చిపోయేది కదా. వచ్చిపోయే తిట్లు నీకు ఎలా ఉంటుతాయి? అంటే చిత్త పదార్థానికి ఆకారం లేదు, సత్పదార్థానికి ఆకారం లేదు, మౌన పదార్థానికి స్వరూప పదార్థానికి అనుభవ అనుభూతి లేదు కదా. లేనప్పుడు ఈ తిట్లు ఎవరికి చెందుతాయి? నీకు చెందవు కదా. అప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళు తిట్లు తిట్టినన్నీ కూడా రిఫ్లెక్షన్ అయ్యి ఆకాశంలో ఉమ్మేస్తే ఏం జరుగుతుంది? నీ కర్మశేషాలు ఏవైతే తెలుసు కానీ తెలియ చేసినవన్నీ కూడా వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి పుణ్యం పాపం రెండు కూడా లెవెల్ వెళ్ళిపోతుంది. మనం చెప్పక్కల వాటికి అవే వెళ్ళిపోతాయి. ఏ విధంగా బయట నుంచి విషవాయువు వస్తే వాంతులు వస్తే వాంతి రూపంగా పోతుందా, సుగంధం వచ్చినప్పుడు సెంటు వాసన కొడుతుందా? ఆ విధంగా ఎవరైతే నిన్ను అంటే నిన్నంటే నీ ఆత్మని అన్నట్ల, నీ దృష్టిలో నువ్వు ఆత్మగా ఉన్నావు, అది కంటి కనబడుతుంది, ఇంద్రియాలతో తెలియదు, ఇంద్రియ జ్ఞానం లేదు, ఇంద్రియ రహితంగా ఉంది, పంచభూత రహితంగా ఉంది, గుణాలు ధర్మాలు సత్కర్మ చిత్కర్మ అన్న లక్షణాలు లేదు దానికి లేవు అని నీకు అవగాహన ఉందిగా. అవగాహనతో నిన్ను అంటే ఏమిటి? నేనున్నాను ఉనికినా, నేను ఉన్నానేటువంటి అనుభవమైన చైతన్యాన, ఆనందాన, మౌనాన, పరిపూర్ణాన, దేన్ని కూడా వాడికి తిట్లు ఆకాశంలో బాణాలు వర్షాలు పడ్డాయి. ఏమన్నా అంటే అది చైతన్య ఆకాశంతో, చిన్మాత్ర ఆకాశంతో, సన్మాత్ర ఆకాశంతో. ఆకాశం ఉన్నది కాబట్టి దేహాకారం ఉంది. ఆ దేహాన్ని తిట్లు తిట్టారని వాడి దృష్టిలో అనుకుంటే ఆ దేహం నువ్వు అనుకోవట్లేదుగా, వాడు తిట్టిన దేహాన్ని తిట్టాడు. అంతకుముందు తెలుసో తెలియక అవగాహనతో నువ్వు దేహధర్మాలు చిత్ర భయాంతతో పాపుణ్యాలు అనేది ఇవన్నీ ట్రాన్స్ఫర్ అయిపోతాయి ఆటోమేటిక్గా, మన ప్రమేయం లేకుండా. అని మాత్రం నువ్వు వాస్తవ దృష్టిలో ఉండటానికి ఇవన్నీ మంచివే.